Hi, hello, నమస్తే, welcome back to our channel Meenu feel good moments. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరు ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసరికి ఒక కొత్త ఇన్ఫర్మేషన్తో మన ముందుకి వచ్చేసింది మీను ఫీల్ గుడ్ మూమెంట్స్. ఈ వ్లాగ్ వచ్చేసరికి కొన్ని వెజిటేబుల్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అంటే జనరల్గా మన హ్యూమన్ సైకాలజీ అండ్ అట్లాగే మన ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా ఉంటాయి అంటే, ఎక్కువగా మనం ఏదైతే ఇష్టపడతామో వాటిని తినడానికే ప్రిఫర్ చేస్తాము. బట్ వేటినైతే ఇష్టపడమో వాటిని మనం ఏం చేస్తాము అంటే పర్మనెంట్గా అవాయిడ్ చేస్తామన్నమాట. సో నేనేమంటా అంటే ఇక్కడ మనం ఎక్కువగా తినే వాటికి తక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇచ్చి, మనం వేటినైతే అవాయిడ్ చేస్తున్నామో వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి. ఎందుకు అంటే ఇప్పుడు డైలీ వేర్ లైఫ్లో మన ఫుడ్ హ్యాబిట్స్లో ఇష్టమైన వాటిని ఇంక్లూడ్ చేసుకొని తినడం వల్ల ఏమవుతుంది అంటే, వాటిలో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ కూడా మన బాడీకి ఎంత అమౌంట్లో కావాలో అంత కూడా లభిస్తుంది అనమాట. బట్ మనం వేటినైతే అవాయిడ్ చేస్తున్నామో వాటిలో ఉండేటువంటి న్యూట్రిషన్స్ అనేది మన బాడీకి అందట్లేదు. సో అందినప్పుడు ఏమవుతుంది, న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ అనేది మన బాడీలో ఏర్పడుతుంది. సో ఇంబ్యాలెన్స్ ఏర్పడింది అంటే దాని రిలేటెడ్ సమ్ డిసీజెస్ కానీ, కొన్ని చేంజెస్ కానీ అండ్ అట్లాగే కొన్ని ఇష్యూస్ అనేది మన బాడీలో స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ని మనంతటి మనం క్రియేట్ చేసుకోకుండా ఉండాలి అంటే అట్లీస్ట్ మనం అవాయిడ్ చేసే కొన్ని వెజిటేబుల్స్ని 10 డేస్కి ఒకసారైనా సరే మనం వాటిని కన్జ్యూమ్ చేయగలిగితే ఈ న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్ అనేది మనం పూర్తిగా అవాయిడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏమవుతుంది అంటే ఆ ఇంబ్యాలెన్స్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అండ్ అట్లాగే మనం ప్రతిరోజు తినే ఫుడ్లో ఉండేటువంటి ప్రయోజనాలు అండ్ అట్లాగే హెల్త్ బెనిఫిట్స్ కనుక మనం తెలుసుకోగలిగితే మన బాడీలో ఏదైనా చిన్న చిన్న చేంజెస్ కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు దాని రిలేటెడ్ ఏ ఫుడ్ ఐటెంలో వీటిని క్యూర్ చేసే బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసి వాటిని అప్పుడు తినగలిగితే సో మనకు వచ్చిన అన్ని డిస్టర్బెన్సెస్ని మనం అప్పటికప్పుడు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఈరోజు చెప్పాలి అనుకుంటున్న వెజిటేబుల్ ఏంటి అంటే, మనం ఎక్కువగా హేట్ చేసి పక్కన పెట్టే వెజిటేబుల్ వచ్చేసరికి స్నేక్ గార్డ్ అనమాట. పొట్లకాయనైతే చాలా తక్కువ మంది ఇష్టపడతారు, చాలా వరకు హేట్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. సో కానీ స్నేక్ గార్డ్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో వాటిలో ఉండేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. కొన్ని నేను చెప్తాను. ఈ పొట్లకాయని మనం ఫుడ్గా తీసుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అంటే, దీని ద్వారా మనకు ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి అంటే less calories, cholesterol free and also rich fibre content కూడా ఉంటుంది దీనిలో. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి anti fungal and moisturising properties అనేది దీనిలో ఎక్కువగా ఉంటుందన్నమాట.
సో యాంటీ ఫంగల్ అంటే ఫంగస్ నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నిటినీ కూడా దీని ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. అంటే రైనీ సీజన్లో ఎక్కువగా మనం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది ఫేస్ చేస్తాం కదా, స్కిన్ మీద కానీ మన చెవిలో కానీ చాలా ఇన్ఫెక్షన్స్ అనేది ఫామ్ అవుతుంది కదా. వాటన్నిటిని మనం ఈ పొట్లకాయ తీసుకోవడం వల్ల కొంతవరకు క్యూర్ చేయొచ్చు అనమాట. అండ్ అట్లాగే it helps to detoxify body. మన బాడీలో ఉండేటువంటి బ్యాడ్ టాక్సిన్స్ అన్నిటినీ కూడా బయటికి పంపించేస్తుంది దీన్ని ఫుడ్గా తీసుకోవడం ద్వారా. అంటే అది స్కిన్ ద్వారా బ్యాడ్ టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అంటే స్కిన్ సర్ఫేస్లో ఒక్కొక్కసారి మనకి ఇలా పలుకుల్లా కనిపిస్తాయి కదా, సో అవన్నీ కూడా మన బాడీలో ఉండేటువంటి బ్యాడ్ టాక్సిన్స్ అనమాట. అవన్నీ కూడా ఈ పొట్లకాయ తీసుకోవడం వల్ల కొంతవరకు బయటికి ఎలిమినేట్ అవుతుంది అనమాట. అండ్ అట్లాగే హీలింగ్ the burns. మనకి ఎప్పుడైనా కాలినప్పుడు అక్కడ మచ్చలు పడిపోవడం లేదు అంటే వూండ్స్ ఫామ్ అవడం జరుగుతుంది కదా, వాటన్నిటిని త్వరగా క్యూర్ చేయాలి అంటే పొట్లకాయ అనేది మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ అట్లాగే బూస్ట్ ఇమ్యూన్ సిస్టమ్, మన ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివ్గా హెల్తీగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది.
అండ్ ఇంకా stimulates growth of new hair, అంటే కొత్త హెయిర్ గ్రోత్ అవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నవేడేస్లో అందరికీ ఎక్కువగా ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఏంటి అంటే hair fall. So because of environmental changes అవ్వచ్చు, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్ అవ్వచ్చు, అండ్ అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అవ్వచ్చు. వీటి ద్వారా మన హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఊడిపోవడం జరుగుతుంది కదా. సో హెయిర్ ఫాల్ తగ్గించడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే స్కాల్ప్ ఎప్పుడు కూడా డ్రై అయిపోయి ఉండకుండా, స్కాల్ప్ డ్రై అయ్యింది అంటే ఎక్కువగా మనకి ఏం ఫామ్ అవుతుంది అంటే డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది కదా. సో డాండ్రఫ్ అంతటిని రిమూవ్ చేయడానికి, స్కాల్ప్ అనేది కొంచెం హెల్తీగా ఉండడానికి, న్యూ హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో అప్పుడప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ పొట్లకాయని జ్యూస్ లాగా చేసుకొని మనం స్కాల్ప్కి అప్లై చేస్తే డాండ్రఫ్ అనేది చాలా బాగా రిమూవ్ అవుతుంది అనమాట. చాలా స్పీడ్గా కూడా తగ్గిపోతుంది డాండ్రఫ్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే. సో ఒకసారి ట్రై చేసి
అండ్ ఇంకా helps to maintain healthy heart and అట్లాగే useful remedy for reducing fever. అంటే మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా దాన్ని మనం క్యూర్ చేసుకోవడానికి ఈ potlakai curryని మనం కన్స్యూమ్ చేయడం, లేదు అంటే పొట్లకాయని జ్యూస్గా చేసుకొని తాగినా సరే ఫీవర్ అనేది మనకి త్వరగా తగ్గుతుంది. అండ్ అలాగే గుడ్ ఫర్ ఐస్ హెల్త్, మన ఐస్ ఎప్పుడు హెల్తీగా ఉండడానికి, మంచిగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అట్లాగే ఎయిడ్స్ ఇన్ మేనేజింగ్ డయాబెటీస్, డయాబెటీస్ని మనం క్యూర్ చేయడానికి ఇది ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా పనికొస్తుంది అనమాట మనకి. సో ఇక్కడైతే కర్రీ నేను రెడీ చేస్తున్నాను అనమాట. potlakai curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నా స్టైల్లో నేను ఎట్లా రెడీ చేస్తానో చూసేయండి.
ఇక్కడ పొట్లకాయని మనం కట్ చేసేసుకున్న తర్వాత దానిలో కొంచెం సాల్ట్ అండ్ అట్లాగే పసుపు యాడ్ చేస్తే ఆ పొట్లకాయలో ఉండేటువంటి స్మెల్ అండ్ అట్లాగే దానిపైన వైట్ లేయర్ ఒకటి ఉంటుంది కదా, సో ఆ రెండు కూడా రిమూవ్ అవుతుంది అనమాట. స్మెల్ పోతుంది అండ్ అట్లాగే వైట్ లేయర్ కూడా పోతుంది. సో ఇది మనం ఇక్కడ పసుపు అండ్ అట్లాగే సాల్ట్ వేసేసి పక్కన పెడితే జస్ట్ ఒక 5 or 10 మినిట్స్కి దాని లోపల నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట.
పసుపు సాల్ట్ యాడ్ చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసాను అనమాట. దానిపైన ఒక మూత పెట్టేసి వాటర్ అయితే ఎంత బాగా సపరేట్ అయిపోయిందో చూడండి.
ఇక్కడ మనం ఇట్లా వాటర్ని తీసి అలా కుక్ చేయొచ్చు, లేదు అంటే వాటర్ తీయకుండా కూడా కుక్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుంది అంటే పసుపు సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్మెల్ అండ్ అట్లాగే పైన పౌడర్లా ఒక లేయర్ ఉంటుంది కదా వైట్ కలర్ది, దాన్ని మనం ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వాటర్ నుంచి పీసెస్ అన్నీ కూడా సపరేట్ చేసాను అనమాట. చేసేసి ఈ కర్రీకి కావాల్సిన వెజ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ పెట్టేశాను. సో ఇంకా కుకింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఈ పొట్లకాయతో మనం చాలా రెసిపీస్ అయితే చేస్తాం కదా. పొట్లకాయ పచ్చడి అండ్ అట్లాగే పెరుగు పొట్లకాయ అండ్ అట్లాగే సపరేట్గా కర్రీ ఇలా చేస్తాం కదా. సో ఇక్కడ నేను వచ్చేసరికి ఓన్లీ కర్రీ మాత్రమే కుక్ చేస్తున్నాను అనమాట. జస్ట్ సింపుల్గా కర్రీ అయితే కుక్ చేస్తున్నాను.
కర్రీని నేను చాలా సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఫినిష్ చేస్తున్నాను అనమాట. సో ఈ కర్రీకి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఆనియన్స్, చిల్లీస్ అండ్ అట్లాగే కరివేపాకు. పోపు ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవైతే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటాం మనం, ఉల్లిపాయ ముక్కలు అండ్ అట్లాగే పచ్చిమిర్చి యాడ్ చేస్తాం కదా. సో మనం ఎప్పుడు రెండు కలిపి వేసేస్తాం కదా. సో అట్లా కాకుండా ఫస్ట్ మనం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పచ్చిమిర్చి టేస్ట్. సో కర్రీలో మనం పచ్చిమిర్చి తినడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే రెండు కలిపి కాకుండా ఫస్ట్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయండి. సో మీరు అది ఫుడ్ తినేటప్పుడు పచ్చిమిర్చి విడిగా తినేస్తే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. సో మీరు అది చాలా ఇష్టపడతారు.
అంటే కర్రీ నుంచి పచ్చిమిర్చి సపరేట్ చేసి పడేయకుండా మనం పచ్చిమిర్చి కూడా తినేయొచ్చు అనమాట. టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
నేను కర్రీ ఎప్పుడు కుక్ చేసినా ఇదైతే ఫాలో అవుతాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాతే ఆనియన్స్ వేస్తాను. సో కర్రీ తినేటప్పుడు అవి పక్కన పడేయకుండా మేము కర్రీతో పాటు పచ్చిమిర్చి కూడా తింటామన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది.
చిల్లీస్ అక్కడి వరకు అయితే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ ఈ కర్రీకి వచ్చేసరికి బాగా ఫ్రై అవ్వాలి. సో ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ అయితే బాగుంటుంది ఈ కర్రీకి వచ్చేసరికి. ఇక్కడ మనం వెజిటేబుల్స్ ఒక్కటే అని కాకుండా ఫ్రూట్స్లో కూడా సేమ్ ఫామ్లో అప్లై చేసుకోవాలి. అంటే అందరూ అన్ని ఫ్రూట్స్ తినరు కదా, కొన్ని మాత్రమే తింటారు, కొన్ని ఇష్టపడరు కదా. సో ఇష్టపడనిది ఏదైనా సరే 10 డేస్కి ఒకసారైనా తినేలా చూసుకోవాలి. సో ఇలా చేసినట్లయితే మన హెల్త్ని మనం చాలా హెల్తీగా మెయింటైన్ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఆనియన్స్ ఆ కలర్ వచ్చే వరకు ఉంచాను అనమాట. సో ఆ కలర్ వచ్చిన తర్వాత నేను ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసి రెండింటిని కూడా మిక్స్ చేశాను. సో తర్వాత దీనిలో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్ మనం ఉప్పు యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసుకొని సరిపడినంత యాడ్ చేసుకోవాలి. లేదు అంటే స్టార్టింగ్ ఇది రెండు కూడా ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఉప్పు, పసుపు యాడ్ చేసిన తర్వాత రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని పైన మూత పెట్టేసి కొంత టైం తర్వాత చూస్తే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ స్టేజ్ వరకు ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ వాటర్ కూడా బాగా మంచిగా బ్లెండ్ అయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కర్రీలో వాటర్ అయితే యాడ్ చేశాను. అంటే మన కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేయాలి. తక్కువ అయితే సరిపోతుంది. అంటే క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు కొంచెం కాస్త తక్కువ నీళ్ళు యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట.
సో ఇంకా ఫైనల్ స్టేజ్లో మనకి ఇలా అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ వరకు కుక్ చేసుకుంటే చాలు. సో ఇంకా లాస్ట్గా మనం ఏం చేద్దాము అంటే కొంచెం కరివేపాకుతో గార్నిష్ చేసుకుందాం. సో అప్పుడు స్మెల్ అది చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ స్టేజ్లో కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది, అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా కరివేపాకు వేసేసి మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే కొంత టైంకి మొత్తం కరివేపాకు కూడా కుక్ అయిపోతుంది.
సో ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇదండి potlakai curryకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో ఇప్పటి నుంచి పొట్లకాయని ఎవరైనా హేట్ చేస్తున్నట్లయితే మీ డైలీ వే ఫుడ్ హ్యాబిట్లో దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని అట్లీస్ట్ 10 డేస్కి ఒకసారైనా కన్స్యూమ్ చేసేలా చూసుకోండి. Thank you.